16వ తారీఖున మన నియోజకవర్గంలో సీఎం గారి సభ జరగడం జరిగింది. అందులో మన ఎమ్మెల్యే గారు సమావేశానికి మనందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మన సభ్యులందరం కూడా ఈ సమావేశానికి వెళ్ళినప్పుడు ఆ సభలో మనకి 90 కోట్ల చెక్కుని మనకి ఇవ్వడం జరిగింది మన సంఘాలన్నింటికి కూడా. ఇది ఓన్లీ వరంగల్ ఉమ్మడి జిల్లాకి మాత్రమే వడ్డీ లేని రుణాలని ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా మన మండలానికి కూడా 480 సంఘాలకి 1,08,94,000 రూపాయలు అత్యధికంగా కూడా మనకి విడుదల కావడం జరిగింది. ప్రతి వివోలో దాదాపుగా 90% సంఘాలకు కూడా వడ్డీలు వచ్చినాయి. ఒకటి రెండు సంఘాలు తప్ప ఒక్క సంఘం కూడా మిస్ కాలేదు. అన్ని సంఘాలకు కూడా వడ్డీలు రావడం జరిగింది. దీంతో పాటు మనకు ఒక ముఖ్యమంత్రి గారు, మన సిఇఓ దివ్య మేడం గారు కూడా మనకు ఒక సందేశాన్ని పంపించారు. ఏంటంటే ఈ వడ్డీలు అనేటి ఉగాది పండుగ మనకు వస్తుంది కాబట్టి ఉగాది కానుకగా మన సభ్యులందరికీ కూడా అందించాలని ఇవి చెప్పడం జరిగింది. ఈ ఇచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క సంఘానికి దాదాపు 30,000 వరకు కూడా వచ్చినాయి ఉన్నాయి. ఇవి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మనకి ఇది రెండోసారి రావడం. ప్రభుత్వం ఏర్పడగానే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఒక విడతగా ఇచ్చారు. మళ్ళీ తర్వాత మార్చి వరకు ఇచ్చారు. ఏప్రిల్ నుంచి, 2024 ఏప్రిల్ నుంచి ఇప్పుడు జనవరి 25 వరకు కూడా మనకు వడ్డీలను ఇవ్వడం జరిగింది. దీంతో మన ఈ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి, మన మంత్రి గారు సీతక్క గారికి, మన సంఘాల సభ్యులందరి తరపున మనం ఎంతో రుణపడి ఉండాలి. అదేవిధంగా ఇచ్చిన మనకి ఏవైతే గవర్నమెంట్ ఇచ్చిందో వడ్డీలను, వాటిని అన్నింటినీ కూడా వాటిని ఏదో విధంగా మనం ఇదివరకు తీసుకున్న అప్పులను వాటిని ఆపుకోవడం, ఇది వచ్చిన డబ్బుల్ని ఆ విధంగా చేయొద్దు. బ్యాంక్ అప్పులు కూడా ఏదైనా పెండింగ్ ఉంటే ఈ డబ్బుల్ని తిరిగి తీసుకోవడం, ఇట్లా చేయకుండా అవి కానుకగా ఇస్తుండు మనకు ముఖ్యమంత్రి గారు కాబట్టి కానుక రూపంలో మనం సభ్యులకు ఇవ్వాలి. వాళ్ళు దాంతో ఏదైనా ఉమ్మడిగా వ్యాపారం చేసుకోవడానికి, లేదంటే వాళ్ళ సభ్యులు తీసుకోవడానికి కూడా మనం సహకరించాలి. అదేవిధంగా తీర్మానాలు కూడా చేయడానికి మనకు పంపించారు. ప్రతి సంఘంలో కూడా ఇది తీర్మానం చేయాలి, వివోలో తీర్మానం చేయాలి, ఎవరికి ఎన్ని డబ్బులు వచ్చినాయి, ఏ సంఘానికి ఎంత వచ్చింది అనేది కూడా తీర్మానం చేసి ఈ 4-5 రోజులు ఉగాది పండుగ లోపు తీర్మానాలు చేసి అందరికీ అవగాహన కల్పించాలి. ప్రతి సభ్యురాలికి కూడా మన సంఘానికి ఎంత డబ్బు వచ్చింది, నాకు ఎంత వస్తుంది అనేది ప్రతి సభ్యురాలికి అవగాహన ఉండాలి. దీనిపైన విజిలెన్స్ కమిటీ కూడా మనకు జిల్లా నుంచి వేయడం జరిగింది. ఎవరు వచ్చి ఎప్పుడు ఎంక్వైరీ చేసినా ప్రతి సంఘం తీర్మానంలో ఎంత డబ్బులు వచ్చినాయి, ఏ సభ్యురాలికి ఎంత వచ్చింది అనేది కూడా అవగాహన ప్రతి సభ్యురాలికి 4-5 రోజులలో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి మనం అందరికీ అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను.
రెడ్డి గారు మనల్ని ఒక తోబుట్టువులుగా, ఒక చెల్లెలుగా, ఒక అక్కలుగా అనుకొని మనకు ఒక కానుక రూపకంగా, అంటే ఇంతకుముందు కూడా వచ్చినాయి. మనం ఎప్పుడనంటే వారు మనం ఎన్నుకోబడిన తర్వాత ఒక 3 నెలల ముందు వచ్చినాయి, 3 నెలలు వచ్చినాయి డబ్బులు అమౌంట్ ఏంటి వడ్డీ రుణాలు. తర్వాత మళ్ళీ అప్పటి నుండి తను మర్చిపోలేదు మనల్ని. మర్చిపోకుండా మళ్ళీ అప్పటి నుండి, ఎప్పటి నుండి 2024 ఏప్రిల్ నుండి మళ్ళీ జనవరి 1 వరకు మనకు రావాల్సిన 9 నెలల బ్యాలెన్స్ వడ్డీ లేని రుణాలు మళ్ళీ మనకు ఇవ్వడం జరిగింది. అది అందరికీ ఇవ్వలేదు. మన కడియాల శ్రీహరి గారి మీద మన మీద ఉన్న అభిమానంతో మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న ఆరు జిల్లాలకు మాత్రం ఇవ్వడం జరిగింది. మనము వాటిని సక్రమంగా వినియోగించుకోవడం అయితే మనము ఇంట్లో ఖర్చులకు కొంతమంది ఏమనుకుంటారు అంటే వాటిని తీసుకొచ్చుకొని ఖర్చు చేసుకుందాం పడేస్తాం అట్లా కాకుండా మనం ఏం చేద్దాము అంటే ఒక సంఘం ఒక 10 మంది ఒక యూనిట్ లాగా వృద్ధి చెంది దానితోటి ఒక లబ్ధి పొంది దానితోటి మేము వచ్చిన వడ్డీ లేని రుణాలతోటి చేసుకున్నాం అని చెప్పుకోవడానికి ఒకటి బాగుంటుంది. అట్లా ఒకటి మన మండలం లేదు, అసలు ఒక యూనిట్ అనేది లేదు. అట్లా చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఒక గుర్తింపు ఉంటుంది మనకు. అలాగే మనకి డబ్బులు ఇచ్చినందుకు మన వివోల నుండి, మన ఎంఎస్ నుండి మనము వారికి చాలా హృదయపూర్వకంగా అభినందనలు తెలపాలి. ఎందుకనంటే మనం ముఖ్యంగా మనకు అన్ని అంతటా రాలేదు, తెలంగాణ వ్యాప్తంగా రాలేదు, మనకు మాత్రమే వచ్చినాయి. అంటే మనము ఒక్క రూపాయి కూడా రికవరీ లేకుండా, వడ్డీ లేకుండా మనం కడుతున్నాం, మనం తీసుకుంటున్నాం, కడుతున్నాం. మనకు కోటి ఎనభై ఆరు ఎనిమిది లక్షల తొంభై ఆరు వేలు వచ్చినాయి ఒక మన ఎంఎస్కి మాత్రమే, మండలానికి మాత్రమే.
1,08,00,000 90 మండలం.
అంటే మనం ఎంత బాగా రికవరీ కడుతున్నాం, ఒక రూపాయి కూడా బ్యాలెన్స్ అనేది మనం ఉంచుకుంటలేము, మనం తీసుకుంటున్నాం, 100కు 100% తీసుకుంటున్నాం, కడుతున్నాం. అలాగే ఇక ముందు కూడా మనం అలాగే కట్టుకోవాలి, వారి ఆదరణ మన మీద ఉండాలని తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం.